సో హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించిన ఒక సంస్థ 500 కోట్లు మోసం చేసి దాదాపుగా 200 మందిని, అంటే నిరుద్యోగుల్ని, విద్యార్థుల్ని మోసం చేసిందని విన్నా.
హ్మ్.
అసలు ఆ కేసులో ఏమైంది మేడం?
ఇదేంటంటే స్కిల్ హబ్ అని కన్సల్టెన్సీ ఉండింది. వాళ్ళు ఏంటంటే జాబ్స్ ఇప్పిస్తాను అని చెప్పేసి ఒక్కొక్కరి దగ్గర 2.5 లాక్స్ తీసుకున్నారు. ఆల్మోస్ట్ 200 పీపుల్ దగ్గర, అంటే 200 మంది దగ్గర ఈచ్ 2.5 లాక్స్ తీసుకొని ఆల్మోస్ట్ 5 కోట్లు వేసుకొని జాబ్స్ అనేది ఇస్తా అది చెప్పి మోసం చేసినారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే స్టూడెంట్స్ కూడా ఏంటంటే ఇంజనీర్స్ చాలా పెరిగిపోయినారు. జాబ్స్ కోసం 2.5 లక్షలు పెడితే ఏంటి నెల నెలకి అందరు బీటెకే కాబట్టి ఇంజనీర్లు చాలా అయిపోయారు, జాబులు లేవు.
Everybody going with BTech.
సో 2.5 లక్షలు పెడితే ఏంటంటే ఎట్లా నెల నెలకి 50,000 మినిమం అట్లా వస్తాయని, తర్వాత తర్వాత శాలరీస్ పెరుగుతాయి ఇట్లా అని దాంతో చాలామంది 2.5 ల్యాక్స్ పెట్టేస్తారు ఆలోచించకుండా. అట్లనే వీళ్ళు పెట్టడం జరిగింది. అయితే స్కిల్ హబ్ అని వాళ్ళు ఏం చేశారంటే యూరోపుల్ కంపెనీ ఒకటి పెట్టి వాళ్ళకి రిక్రూట్ చేసుకున్నారు, జాబ్ ఇచ్చిండ్రు. ఇచ్చి ఒక 3 మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి మీరు జాబ్ చేసుకోండి అని చెప్పి ఏదో డ్రామా చేశారనమాట. సో 3 మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి ఆ కంపెనీకి డైలీ వీళ్ళు వెళ్ళడం రావడం, జాబ్ చేస్తున్నట్టు వెళ్ళడం రావడం. సడన్గా మే 7th రోజు వెళ్ళి చూస్తే తాళం వేసింది. తాళం వేసి ఉంటే ఏంటంటే వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక కింద వాచ్మెన్ ఉంటే వెళ్ళి అడిగారంట, ఏంటి ఎక్కడికి వెళ్ళినారు అంటే ఏమో వాళ్ళు కాల్ చేసిండ్రు, రాత్రి రాత్రి కాల్ చేసిండ్రు. అక్కడ పోయి చూస్తే ఏం లేవు, ఫర్నిచర్ లేదు, ఆఫీస్ సెటప్ ఉంటుంది కదా మొత్తం మాయం. సో అర్థం కాలేదు వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక వీళ్ళందరూ ఎవరైతే ఎంప్లాయీస్ అంటే అక్కడ ఆ డ్రామా ఆఫీస్లో జాయిన్ అయిన ఎంప్లాయీస్ అందరూ వెళ్ళి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడితే ఏం తెలిసిందంటే అది ఒక పెద్ద ఫేక్ కన్సల్టెన్సీ, అదొక పెద్ద మనిషికి సంబంధించిన కన్సల్టెన్సీ, మాదాపూర్లో ఉంటాడంట ఆ పర్సన్.
ఓకే.
ఆ పర్సన్కి ఈ కన్సల్టెన్సీ ప్లస్ ఆ కంపెనీ రెండు ఆయనవే. సో ఇది జస్ట్ ఫేక్ డబ్బులు తీసుకోవడం చేసిన డ్రామా అని చెప్పేసి తెలుస్తుంది. బట్ పోలీసులు ఎంత యాక్షన్ తీసుకున్నారు, ముందు ఎక్కడికి వెళ్తుంది అనేది ఆ పర్సన్ బయటికి రివీల్ చేసేదాకా మనం ఏం చెప్పడానికి లేదు. సో ఒక
And everybody going with BTech and jobs లేవు. యాజ్ ఏ లాయర్గా మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు అట్లా మోసపోయే వాళ్ళు?
ఫస్ట్ థింగ్ ఏంటంటే కేర్ఫుల్గా ఉండండి. ఇట్లా డబ్బులు ఇచ్చి జాబులు పెట్టిస్తా అంటే అసలు నమ్మొద్దు. సో ఈ కేసులో ఏంటంటే సెక్షన్ 420 అంటే చీటింగ్ కేసు ఇది. అది కాకుండా సెక్షన్ 10 ఆఫ్ ఎమిగ్రేషన్ యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ సెక్షన్ 10 ఎమిగ్రేషన్ యాక్ట్ ప్రకారం ఏంటంటే ఖచ్చితంగా లైసెన్స్ తీసుకొని ఉండాలి. ఎవరైనా కన్సల్టెన్సీ నడుపుతున్నారు, కంపెనీ నడుపుతున్నారంటే లైసెన్స్ తీసుకొని ఉండాలి. ఒకవేళ డబ్బులు కట్టాలనుకుంటే అడగండి లైసెన్స్ని, మీకు ఆ లైసెన్స్ ఉందా, మీరు జెన్యున్ కాదని ఫస్ట్ చెక్ చేసుకోండి. సో ఈ సెక్షన్ 10 ఆఫ్ ఎమిగ్రేషన్ యాక్ట్ కింద ఆ లైసెన్స్ కనుక తీసుకొని ఉంటే అప్పుడు జెన్యున్ అన్నట్టు, లేకపోతే జెన్యున్ కాదు. సో నెక్స్ట్ టైం ఇది వెరిఫై చేసుకొని ఉండండి. బట్ డబ్బులు కట్టే ముందు ఏంటంటే జాబ్ వచ్చాక కడతా అని చెప్పడం బెటర్. నా శాలరీలో కట్ చేసుకోండి, 2 మంత్స్ 3 మంత్స్ ఎంత అయితే అంత, నా జాబ్ వచ్చిన తర్వాత కట్ చేసుకోండి అని చెప్పుకోవడం బెటర్, ముందే జేబులోంచి తీసే డబ్బులు పెట్టే కంటే అది బెటర్ ఆప్షన్ కదా.